బస్సుల్లో ప్రయాణించే వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సౌకర్యాలు మెరుగుపరుస్తోంది ఆర్టీసీ సంస్థ. ఇందులో భాగంగానే ప్రయాణికులకు మరో సదుపాయాన్ని అందుబాటులోకి తెస్తోంది. ముఖ్యంగా టికెట్కు సరిపడా చిల్లర విషయంలో కండక్టర్, ప్యాసింజర్కు మధ్య తలనొప్పి సమస్య లేకుండా డిజిటల్ పేమెంట్ సౌకర్యాన్ని కల్పిస్తోంది. టీఎస్ఆర్టీసీ మహాలక్ష్మి పథకం అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి మహిళలు ఉచితంగా బస్సుల్లో ప్రయాణం చేస్తున్నారు. దీంతో బస్ కండక్టర్ దగ్గర మిగిలిన ప్రయాణికులు టికెట్ కోసం డబ్బులిస్తే చిల్లర దగ్గర సమస్యలు వస్తూ ఉండడంతో క్యూఆర్ కోడ్ విధానం ద్వారా టికెట్ కొనుగోలు చేసే విధంగా కొత్త సౌకర్యాన్ని త్వరలో ప్రారంభించనుంది. జంట నగరాల పరిధిలోని దిల్సుఖ్ నగర్, బండ్లగూడ డిపోలకు చెందిన బస్సుల్లో పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని డిజిటల్ పేమెంట్స్ చెల్లింపులను కొనసాగిస్తున్నారు. ప్రయోగం విజయవంతం కావడంతో అన్ని ఆర్టీసీ బస్సుల్లో డిజిటల్ పేమెంట్స్ అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది సంస్థ. ఇకపై ఆర్టీసీ బస్సుల్లో ఎక్కే ప్రయాణికుడి దగ్గర డబ్బులే ఉండాల్సిన అవసరం లేదు. టికెట్ డబ్బులను Google Pay, PhonePe, credit, debit కార్డుతో పాటు అన్ని రకాల డిజిటల్ పేమెంట్స్ను ఆర్టీసీ బస్సుల్లో అనుమతించాలని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సూచనప్రాయంగా సిబ్బందికి చెప్పినట్లు తెలుస్తోంది. అలాగే ప్రస్తుతం ఆర్టీసీ బస్సుల్లో కండక్టర్లు వినియోగిస్తున్న టిమ్ మిషన్ల స్థానంలో రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ automatic fare collection system machines ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. ఇదే జరిగితే ఆటోలు, ఇతర ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ సర్వీసులకు డిమాండ్ తగ్గే అవకాశం ఉంది.